హలో హాయ్ అండి, welcome to my channel Kalyani Sani. So ఇప్పుడైతే ఈవినింగ్ వర్క్ అనమాట. సో పిల్లలకి ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స కాసేపు కూర్చోబెట్టాను. కూర్చోబెట్టి కాసేపు ఉన్న తర్వాత మా వాళ్ళు చూడండి మీకు అందరికీ హాయ్ చెప్తున్నారు. సో మా చిన్న బాబు అయితే హాయ్ చెప్పమంటే హాయ్ కాదంట, నమస్తే అంట. సో ఈవినింగ్ కొంచెం జ్యూస్ అయితే ఇచ్చాను. మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత హోంవర్క్ అయితే స్టార్ట్ చేయించాను. So afternoon school two thirty త్రీకి అయిపోతుంది. సో అయిపోయిన వెంటనే మార్నింగ్ సెవెన్ కదా స్కూల్కి వెళ్ళిపోవాలి. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలా చేసి పంపిస్తాను, లంచ్ బాక్స్ ఇస్తాను. ఈ ఆఫ్టర్నూన్ త్రీ త్రీ థర్టీ అలా అవుతుంది ఇంటికి వచ్చేసరికి. సో ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు కొంచెం రెస్ట్ తీసుకొని ఏదన్నా కొంచెం తినేసి లైట్గా జ్యూస్ కానీ అవి ఇవి తినేసిన తర్వాత సో ఆకలి అవుతుందంటే లంచ్ బాక్స్ ఆల్మోస్ట్ పెట్టేసి ఉంటాను. అది అయిపోయిన తర్వాత ఒకవేళ ఆకలి అవుతుందంటే ఏమన్నా ఫుడ్ పెడతాను, లేదంటే ఏమన్నా స్నాక్స్ కానీ అలాంటివన్నీ ఇస్తాను. అయిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ మిల్క్ ఇస్తాను. సో టుడే అయితే నేను కొంచెం జ్యూస్ ఇచ్చాను, తాగేశారు. అయిపోయిన తర్వాత హోంవర్క్ అయితే స్టార్ట్ చేయించాను. సో హోంవర్క్ చూడండి, ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నా అంటే చపాతీలు అవి చేశాను. కొంచెం పిండి తెచ్చుకున్నాడు మా బాబు, అందుకోసమని చిన్న బొమ్మ చేసి మమ్మీ అంటే ఇంక బొమ్మ నేను ట్రై చేస్తున్నాను. చూడండి ఎలా వచ్చిందో. దానికి కొంచెం డెకరేషన్ అనేది చేస్తున్నాను. సో ఫైనల్గా అయితే బొమ్మ అయితే ఇలా వచ్చేసింది. నాకు ఎందుకో కొంచెం వీడియో తీయాలనిపించింది. సో ఈ ఛానల్లో నేను వీడియోస్ తీయక చాలా డేస్ అయిపోయింది. సో ఇంకొక ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్లో వీడియోస్ అనేవి డైలీ పోస్ట్ చేస్తున్నాను. కానీ వాచ్ అవర్స్ అయితే అస్సలు రావడం లేదు. కనీసం ఇప్పటి నుంచి ఈ ఛానల్ అయినా ఫోకస్ చేద్దామని చెప్పేసి వీడియోస్ అనేవి కంటిన్యూస్గా పెట్టేస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎక్కడైనా కానీ స్కిప్ చేయకుండా మొత్తం వీడియోస్ అన్నీ చూడండి. వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను ఫోటో బొమ్మ చేశాను కదా, మా చిన్న బాబు ఇంకొక బొమ్మ నాకు చేసి మమ్మీ అంటే ఇంకొకటి ట్రై చేస్తున్నాను. సో మధ్య మధ్యలో చదువుకుంటున్నాను. వీడియో అనేది నేను స్కిప్ చేశాను, అందుకే చాలా కొంత వీడియో అనేది కట్ అయిపోయింది. సో వీడియో ఏంటో చాలా ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను కట్ చేసి కట్ చేసి పెడుతున్నాను. సో మొత్తం ఇప్పుడు హోంవర్క్ అంతా కంప్లీట్ చేసుకోండి అని చెప్పాను. సో మధ్య మధ్యలో కొంచెం బ్రెయిన్ కొంచెం ఫ్రెష్ అవ్వడానికి ఎలాంటి యాక్టివిటీస్ అనేవి చేపిస్తున్నాను. సో ఫస్ట్ రాగానే ముందు హోంవర్క్ అనేది కంప్లీట్ చేపిస్తాను. తర్వాత మొబైల్ అనేది పెట్టేసి దాంతో డ్రాయింగు, సో అవన్నీ ఎలా వాళ్ళు వేస్తూ ఉంటారు కదా, సో యూట్యూబ్ ఓపెన్ చేసి అందులో డ్రాయింగ్ కానీ ఏమన్నా ఉంటే కనుక అలాంటివి చేసిస్తాను. సో కొంచెం వాళ్ళకు బ్రెయిన్ అనేది కొంచెం బాగుంటుంది. ఇప్పుడైతే వీడియో అయితే నా సైడ్ పెట్టి మమ్మీ అని చెప్పేసి మా చిన్న బాబు అడుగుతున్నాడు. సో వాడు ఏదో ట్రై చేస్తున్నాడు.
సో మొత్తానికి ఆ రోజంతా కొంచెం ఫన్నీగా అయిపోయింది. ఇంకా లాస్ట్ మినిట్లో కొంచెం ఏదో డెకరేషన్ లాగా చేసి డ్యాన్స్ అవన్నీ వేశారు. నేను అది కూడా వీడియో తీశాను చూడండి. ఇప్పుడైతే మా చిన్న బాబు పెద్ద బాబు ట్రై చేశాడనమాట. ఏదో కొంచెం బొమ్మ కొంచెం పర్వాలేదు, కొంచెం నన్ను చూసి ట్రై చేశాడు. నా బొమ్మ కంటే ఇదే బాగుందనిపించింది. కొంచెం బాగానే క్రియేటివిటీ ఉంది. సో ఇలాంటివి చిన్న చిన్నవి ట్రై చేస్తూ ఉంటే వాళ్ళకి కొంచెం బ్రెయిన్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. సో స్కూల్ అయిపోగానే వచ్చి కూర్చొని ఇంకా హోంవర్క్ రాయాలంటే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను సాంగ్ పెట్టాను అనమాట. ఆ సాంగ్ వినిపించుకోకుండా ఏదన్నా డ్యాన్స్ వేయండి అంటే డ్యాన్స్ వేస్తున్నారు చూడండి. సో ఆ గోధుమ పిండితో పెట్టేసుకొని ఇంకా డ్యాన్స్ అయితే ట్రై చేస్తున్నాడు. అదేమో ఊడిపోతుంది. ఏదో కొంచెం ఈవినింగ్ ఫన్నీగా అలా ట్రై చేసాము. వీడియో ఎలాగుందో చూసి కామెంట్ చేయండి. అండ్ మా చిన్న బాబు పెద్ద బాబు పెట్టుకున్నాడని చిన్న బాబు కూడా ట్రై చేస్తున్నాడు. సో ఇదంతా చూసాకే హోంవర్క్ టైం అయిపోయింది. అప్పటికే నాకు సెవెన్ అయిపోయింది. సో వీడియో ఈవినింగ్ ఫోర్ నుంచి చే వీడియోస్ తీస్తూనే ఉన్నాను. మొత్తం కొంచెం కొంచెం కట్ చేసి అది అప్లోడ్ చేసేసరికి మొత్తం అంతా వచ్చేసి ఇలా అయింది. అక్కడికి వీడియో అనేది చాలామంది అడుగుతున్నారు, అక్క కొంచెం కైన్ మాస్టర్ గురించి చెప్పక్క, అందులో వీడియోస్ అనేది ఎలా ఎడిట్ చేయాలి, నువ్వు ఎలా వీడియోస్ తీస్తావు, ఎలా అప్లోడ్ చేస్తావు అని. సో వీలు టైం ఉన్నప్పుడు నేను ట్రై చేస్తాను ఖచ్చితంగా. సో ట్రై చేసి మీకు పంపిస్తాను, వీడియో అనేది షేర్ చేస్తాను. కైన్ మాస్టర్ నేను ఎలా చేస్తాను అనేది కంప్లీట్ వీడియో నేను ఒకసారి తీస్తాను, మీకు అప్లోడ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ అయితే మా చిన్న బాబు ఇప్పుడు ఎల్కేజీ అనమాట. సో బుక్స్ అయితే నాది వీడియో తీ మమ్మీ తీ మమ్మీ అంటే నేను వీడియో తీస్తున్నాను. సో వీడియో తీసి అప్లోడ్ చేయి మమ్మీ అని చెప్తున్నాడు. సో ఎప్పటికైనా ఫ్యూచర్లో గుర్తుకుంటుంది కదా. సో చూడండి ఎన్ని బుక్స్ వచ్చాయో. ఒక చిన్న ఎల్కి జస్ట్ యూకేజీనే మా బాబు. అయితే బుక్స్ అన్నీ చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. నాకైతే బాగా నచ్చినాయి అనమాట. చిన్నప్పుడు ఎప్పుడైనా బుక్స్ తెచ్చుకుంటే అది ఒక యాంగ్జైటీ అనమాట. సో ఇప్పుడు కూడా అలాగే అనిపిస్తుంది నాకైతే. సో అవన్నీ బుక్స్ అన్నీ ఓపెన్ చేసి ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది నాకు. సో ఈ బుక్స్ అన్నిటికీ ఇంకా అట్టలు అవన్నీ వేయాలి. అవన్నీ వేసి అది ఇప్పుడు జస్ట్ బుక్స్ అనే కాకుండా వాళ్ళకి ఇంకా కొంచెం పెయింటింగ్ పెయింటింగ్ బాక్సెస్, తర్వాత పెన్సిల్స్ అవన్నీ కూడా కిట్ ఇచ్చారు. సో అదైతే నేను ఓపెన్ చేయలేదు, జస్ట్ ఇవి మాత్రమే ఇచ్చాను. జస్ట్ ఎల్కేజీకే వీళ్ళకు స్టోరీస్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. So part one part two అని అవి కూడా మొత్తం నేను చూపించాను. సో వీడియో కొంచెం లెంత్ ఎక్కువ అవుతుందని కట్ చేశాను, అందుకే అలా అనిపిస్తుంది. అండ్ మొత్తం ఇప్పుడైతే మొత్తం ఓపెన్ చేసి చూసిన తర్వాత ఇంకా అన్నీ ప్యాక్ చేస్తున్నాను. సో ప్యాక్ చేసి స్కూల్కి పంపించాలన్నమాట టుమారో. అండ్ వీటిని నీట్గా కవర్ కూడా చేయాలి. సో చెప్తున్నాడు మమ్మీ నీట్గా కవర్ చేయి స్కూల్కి తీసుకెళ్తా అని. అండ్ మా ఈవినింగ్ కొంచెం ఖాళీగా టైం ఉంటే సో నేను సో బయటికి వెళ్ళాను. నాకు ఈ కొంచెం బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఈ బిల్డింగ్ మొత్తం. అందుకే మీకోసం కూడా కొంచెం తీయాలి బాగుంటుందని చెప్పేసి తీస్తున్నాను. సో ఎలా ఉందో మీరే చూడండి. సో చా చూడడానికైతే కళ్ళు జిగేలమంటున్నాయి, అంత బాగుందన్నమాట. సో ఈవినింగ్ బయటికి వెళ్ళినప్పుడు చూశాను. ఇంకా కొంచెం నేను లేట్ నైట్ ఇంకా కాసేపు అక్కడే స్పెండ్ చేశాను. స్పెండ్ చేసినప్పుడు ఇంకా కొంచెం బాగా కలర్ఫుల్గా అనిపించింది. ఆ నైట్కి, ఆ లైటింగ్స్కి, ఆ వెదర్కి చాలా బాగా అనిపించింది. అండ్ ఇప్పుడైతే మా పీజీలో మేము ఆలు పరాటా చేస్తున్నాం. సో అదైతే వీడియో తీయాలనిపించింది. సో మీకోసం నేను వీడియో తీస్తున్నాను చూడండి. ఇక్కడ వీళ్ళు తినేవాళ్ళు మా పీజీలో. సో అంతకుముందు వీడియోస్లో కూడా నేను చెప్పాను, సో పీజీలో ఫుడ్ ఎలా ఉంటుంది అది అని. ఇదైతే సెల్ఫ్ కుకింగ్. అండ్ ఇక్కడైతే ఆలు పరాటా మొత్తం ప్రిపేర్ చేస్తున్నారు. నేను కూడా చేస్తాను చూడండి. సో చూడండి, నేనైతే మాస్టర్కి ఇచ్చానమాట మొబైల్, మీరు తీసుకోండి నేను చేస్తాను అని. నేనైతే చేస్తూ ఉంటే అతను వీడియో తీస్తున్నాడు. వీడియో అనేది చాలా స్పీడ్ పెట్టాను, అందుకోసం అని చెప్పేసి మీకు చాలా స్పీడ్గా అనిపిస్తుంది. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి వీడియో కొంచెం స్పీడ్గానే పెట్టేశాను, అందుకే ఇలా కనిపిస్తుంది. అండ్ వీడియో ఎలా ఉందో తప్పకుండా చూసి కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే నేను వీడియో అనేది ముందుది వెనక్కి, వెనకది ముందుకు అలా పెట్టేశాను, అందుకే ఇలా కనిపిస్తుంది. జస్ట్ ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఆలు మసాలా మొత్తం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అది ప్రిపేర్ చేసుకునే తర్వాత వచ్చేసి కొంచెం మనము మామూలుగా మనం గోధుమ మామూలు చపాతీ పిండి ఎలా చేస్తామో అలా చేసుకొని కొంచెం గుంతలా చేసి అందులో మసాలా పెట్టేసేయాలి. మసాలా పెట్టేసుకొని మొత్తం కవర్ చేయాలి. ఇప్పుడు నార్మల్గా చపాతీలు ఎలా చేస్తామో అలా చేసేయాలి. సో ఆల్మోస్ట్ పీజీస్ అన్నిటికీ కొంచెం నా మేమైతే మీడియం సైజే చేస్తాం, పెద్ద పెద్దవి అయితే చేయం. చాలామంది చాలా పెద్దవి చేస్తారనమాట, మేమైతే మీడియం సైజే చేస్తాం అనమాట. సో వీడియో మొత్తం చూడండి, ఎలా ఉందో చెప్పండి. అండ్ ఇప్పుడైతే మేము ఇలాంటివి చేసేటప్పుడు ఎప్పుడైతే పిల్లలు వస్తారో అప్పుడే హాట్ హాట్గా ఇస్తాం, ఎందుకంటే ఇది చల్లగా అయిపోతే తినాలని ఇంట్రెస్ట్ ఉండదు. సో అందుకోసమనే కొంచెం హాట్ హాట్గానే ఇక్కడ చేస్తూ ఉంటే అక్కడ వస్తూ ఉంటారు, అందుకే నిదానంగా చేస్తూ ఉంటాం. అండ్ ఇదంతా ప్రిపరేషన్ చేయడానికి మాకు మినిమం త్రీ అవర్స్ పట్టింది. సో నేను ఏదో కొంచెం ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి పైకి వెళ్ళి వీడియో తీసి అలాగే నేను కొంచెం వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అతను మాస్టర్ అనమాట. అతను ఇంకో పక్క మొత్తం అప్పుడే అయిపోయింది, ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. అండ్ అతను మొత్తం వచ్చేసి నేను చేసిన పరోటా మొత్తం చపాతీలాగా బ్లెండ్ చేస్తున్నాడు. నేనైతే మొత్తం అందులో మసాలా అవన్నీ పెట్టేసి మొత్తం క్లోజ్ చేసి ఇస్తున్నాను. ఈ మొత్తం ప్రాసెస్ చేయడానికి మినిమంలో మినిమం త్రీ మెంబర్స్ కావాలి, అంత టైం పడుతుంది. సో ఒకసారైనా ప్రాసెస్ మొత్తం చూపించాలని అనిపించింది, కానీ నాకు టైం సెట్ అవ్వడం లేదు. సో టైం వచ్చినప్పుడు తప్పకుండా మీకు అవన్నీ చూపిస్తాను. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఈ మొత్తం పని అయిపోయిన తర్వాత నేను బయటికి వెళ్ళాను. చూడండి, ఇంకా పైనుంచి ఇంకా కిందికి వస్తున్నాను అనమాట. మొత్తం ఫ్లోర్ అంతా ఇలాగే ఉంటుంది.
ఇలాగే రైటింగ్స్ ఇవన్నీ ఉంటాయి. అండ్ మొత్తం ఇంకా నడుచుకుంటా రాలేక నేను ఏం చేశానంటే లిఫ్ట్లో వస్తున్నాను. సో చూడండి, నేను ఆల్మోస్ట్ ఒక టూ త్రీ టైమ్స్ తీసాను అనుకుంటా లిఫ్ట్లో వీడియో, కానీ మీకు అప్లోడ్ చేశానో లేదో నాకైతే అంత ఐడియా లేదు. జస్ట్ ఇక్కడ నుంచి వచ్చేసరికి నాకు వన్ మినిట్ పట్టింది. సో కింద మొత్తం వచ్చేసి ఎలా ఉంటుంది, ఒకసారి లాంగ్ వీడియో చేస్తాను, మా పీజీ టూర్ ఎలా ఉంటుందో చూడండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.